కుందూ నది మీద కూలడానికి సిద్ధంగా ఉన్న పాత బ్రిడ్జికి మరమ్మతులు చేయడం కోసం లక్షల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేయడం ఎంతవరకు సబబని SDPI జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుసేన్, అసెంబ్లీ అధ్యక్షులు హనీఫ్ ప్రశ్నించారు. నూతన బ్రిడ్జి పనులు ఇప్పటికే 90% పూర్తయి ఉండగా మిగిలిన 5% పనులను ఎందుకు ప్రారంభించడం లేదో నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
నంద్యాల SDPI జిల్లా ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుస్సేన్, అసెంబ్లీ అధ్యక్షులు వి హనీఫ్ మాట్లాడుతూ, కూలిపోయే స్థితిలో ఉన్న పాత బ్రిడ్జిని కేవలం కాస్మెటికల్ మరమ్మతులతో నిలబెట్టాలని ప్రయత్నించడం ప్రజాధనాన్ని వృధా చేయడమేనన్నారు. పాత బ్రిడ్జి పనులకు ఖర్చు చేసిన మొత్తం నిధులతోనే కొత్త బ్రిడ్జి మిగిలిన పనులను పూర్తి చేయవచ్చని తెలిపారు. నంద్యాల ఎమ్మెల్యే ఫరూక్ నిర్లక్ష్యమని విమర్శించారు. అదే ప్రభుత్వం పద్మావతి నగర్ రోడ్డును 6 నెలల్లో పూర్తి చేసింది, కానీ 8 సంవత్సరాలుగా నూతన బ్రిడ్జిని పూర్తి చేయకపోవడంలో ఆంతర్యం చెప్పాలన్నారు. పద్మావతి నగర్లో తిరిగే వాళ్లే మనుషులా, కుందూ నది బ్రిడ్జి మీద ప్రయాణించే ప్రజలు మనుషులు కారా అని ప్రశ్నించారు. నూతన బ్రిడ్జి పనులు ఆలస్యం అవుతున్నా కారణాలను మీడియా సమక్షంలో మంత్రి ఫరూక్ ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు. శిథిల స్థితిలో ఉన్న బ్రిడ్జిపై మరమ్మతులు చేయడం అనర్థం చేయడమేనన్నారు. కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే నూతన బ్రిడ్జి పనులు పునఃప్రారంభించాలని, లేని పక్షంలో ఎందుకు పని చేయడంలో విఫలం అయ్యారో ప్రజల ముందుకు వచ్చి జవాబు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నందమూరి నగర్ దారిలో నందమూరి నగర్కు వెళ్ళే ప్రజలకు మరియు అటు సైడు తిరిగే ప్రజలందరికీ కుందు బ్రిడ్జి ఒక ఇంపార్టెంట్ది. కానీ మొన్న కుందు నది బ్రిడ్జి, పాత బ్రిడ్జి మీద ఆ తారును గీసి కొత్త తారును వేసి ప్రభుత్వము మరమ్మత్తు పనులు చేపించారు. కానీ ఇది పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అని Social Democratic Party of India SDPI తరపున మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే కొత్త బ్రిడ్జి పనులు దాదాపుగా 95% పనులు పూర్తయినాయి. కేవలం 5% పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మీరు ఏదైతే ఆ పాత బ్రిడ్జిని, కూలిపోయే బ్రిడ్జి ఏదైతే మాకు కూలిపోతుంది అని మీరే అక్కడ పెద్ద పెద్ద వాహనాలు తిరగకూడదని మీరే అక్కడ అనౌన్స్మెంట్ చేపించి అక్కడ పోలీసు పహారా కూడా పెట్టారు. కూలిపోతుందని మీరే చెప్పారు. ఇప్పుడు ఆ కూలిపోయే బ్రిడ్జి మీదనే మీరు ఇప్పుడు కంకర పీకి మరి దాని మీద తారు వేపించి మళ్ళా అక్కడి నుంచే ప్రజల్లో ప్రయాణించండి అని చెప్పడము చాలా దారుణమైన విషయం. ఆ మిగిలిన 5% పనులకు ఆ డబ్బే అక్కడ పెట్టి ఆ పని చేపిస్తుంటే ఆ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి పూర్తయ్యేది. 8 సంవత్సరాలు కావస్తున్నా కూడా మీకు నిమ్మకు నీరెత్తినట్లు మీరు వ్యవహరిస్తున్నారు. ఇది పూర్తిగా మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారి వైఫల్యం.
లేదా ఫరూక్ గారు ఏమైనా ఆ పాత బ్రిడ్జిని వరల్డ్ హెరిటేజ్ అప్లై చేద్దాం అనుకుంటున్నారేమో మనకు తెలియదు, పాత పురాతన కట్టడం కింద అప్లై చేయాలనుకుంటున్నారేమో తెలియదు. దయచేసి ఇప్పటికైనా సమయం ఉంది, ఆ బ్రిడ్జి కొత్త బ్రిడ్జి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. లేకుంటే రండి మీడియా ముందరకు వచ్చి చెప్పండి, ఇది ప్రాబ్లం ఉంది, అక్కడ ఈ బ్రిడ్జి మనం పూర్తి చేయలేము, ఇది మాకు చేత కాదు, లేకుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మీడియా ముఖంగా వచ్చి ముందు చెప్పండి. అంతేగాని దాని మీద ప్రజలకు ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా కేవలం ఆ కూలిపోయే బ్రిడ్జి మీద మరమ్మతులు చేయడము, మరి అక్కడ ఏదైనా జరగడానికి జరిగితే మీరే బాధ్యత వహిస్తారని Social Democratic Party of India SDPI తరఫున మేము తెలియజేస్తున్నాము. ప్రజల ముఖ్య సమస్యలు మీరు పరిష్కరించాలి. ఇదే మీ ప్రభుత్వంలోనే 6 నెలల క్రితము పద్మావతి నగర్ రోడ్డు, కొత్త రోడ్డు మీరే శాంక్షన్ చేపించి 6 నెలలలో పూర్తి చేశారు. అక్కడ పద్మావతి నగర్ రోడ్డును అయితే 6 నెలల్లో పూర్తి చేస్తారు. సంవత్సరాల తరబడి కుందునది బ్రిడ్జి అయితే పూర్తి చేయరు. ఎందుకు అంటే మీకు ఇక్కడ పద్మావతి నగర్ రోడ్డు ఏదైనా మీకు అందింది, ఏదైనా మీకు బాగా నచ్చింది కాబట్టి చేస్తారు. కుందునది బ్రిడ్జిని మాత్రం మీకు ఏం అందలేదనుకుంటా బహుశా, అందుకోసం అక్కడ పూర్తి చేయడం లేదా మీరు అని ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. లేదా పద్మావతి నగర్ రోడ్డులో తిరిగే వాళ్ళే మనుషులు, నందమూరి నగర్కు మరి అటు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళే వాళ్ళు మనుషులు కాదా? అక్కడ వాళ్ళు తిరగకూడదా? అంటే ఇక్కడ మాకు ఒక విషయం ఏమర్థమవుతుందంటే పద్మావతి నగర్ రోడ్డులో అక్కడ బిజినెస్ చేసే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు అక్కడ తిరుగుతారు, అక్కడ బిజినెస్ ఉంది కాబట్టి అక్కడ మీరు డెవలప్ చేయాలి. ఇక్కడ సాధారణ మధ్యతరగతి ప్రజలు మరియు కూలీనాలు చేసుకునే వాళ్ళు తిరుగుతారు కాబట్టి ఇక్కడ మాకు అవసరం లేదని మీ ఉద్దేశమాన్ని సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా మేల్కొనండి. ఆ పాత కూలిపోయే బ్రిడ్జిని మరమ్మతులు ఆపేసి తక్షణమే మిగిలిన 5% బ్రిడ్జి కొత్త బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇవ్వాలని Social Democratic Party of India SDPI తరఫున డిమాండ్ చేస్తున్నాము.
నందమూరి నగర్ కుందు నది బ్రిడ్జి ఇంతకు ముందు కూడా Social Democratic Party of India తరపు నుంచి అక్కడ రాస్తారోకో ఆ నుంచి ధర్నా చేయడం కూడా జరిగింది. కానీ ఈ టీడీపీ ప్రభుత్వం ఏదైతే చర్యలు చేపట్టిందో అప్పటి నుంచి అక్కడి ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా పోతుంది. మొన్నటికి మొన్న 95% పూర్తి అయిన కుందునది బ్రిడ్జిని అలాగే గాలికి వదిలేసి నిన్న మొన్న కూలిపోయే బ్రిడ్జి పైన మరమ్మతులు చేస్తామనేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక ట్రెండ్ జరుగుతుంది. ఏదైనా షాపింగ్ మాల్లు కానీ షాపులు కానీ ఓపెన్ చేయడంలో వీళ్ళు చూపించే అతి ఉత్సాహం ఎక్కువైంది, కానీ ప్రజల ప్రాణాలంటే వీళ్ళకు లెక్క లేకుండా పోతుంది. Social Democratic Party of India తరపు నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొత్త బ్రిడ్జిని నిర్మిస్తారా, లేకపోతే Social Democratic Party of India నుంచి మేము నిరాహార దీక్ష చేయడం కూడా సిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా మేము సవాల్ చేస్తున్నాము.
Social Democratic Party of India Nandyal assembly ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్య ఉద్దేశము ఇంతకుముందే చెప్పినట్టు నంద్యాల ఫేమస్ బ్రిడ్జి కుందునది బ్రిడ్జి. ఇంతకుముందు చాలా సార్లు Social Democratic Party of India ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, పత్రికా సమావేశాలు, మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు అధికారంలో వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వము 95% పూర్తి చేసిన బ్రిడ్జిని మిగతా 5% పూర్తి చేయకపోవడం చాలా సిగ్గుచేటు. దీనిలో ఇంకొక హాస్యాస్పదం ఏమంటే ఆ బ్రిడ్జికి శంకుస్థాపన చేసింది అప్పటి మరియు ఇప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు. కావాలంటే మీడియా ముందర మీకు శిలాఫలకం కూడా నేను చూపిస్తున్నాను. అప్పటి మరియు ఇప్పటి మన నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన బ్రిడ్జి తర్వాత వైసీపీ ప్రభుత్వంలో 95% పూర్తి చేయడం జరిగింది. కానీ టీడీపీ ప్రభుత్వం మరలా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మిగతా 5% పూర్తి చేసి అటుగా వెళ్ళే పోలూరు కానివ్వండి, రేమాల్పురం కానివ్వండి, మునగాల, వైఎస్ నగరు, నందమూరి నగరు మరియు ఎస్ఆర్బిసి కాలనీకి తిరిగే వేలాది మంది రోజువారీ కూలి పనులు చేపించుకునే బ్రతికే వేలాది మంది శ్రమజీవులు తిరిగే ఆ బ్రిడ్జి మీద ఇంత నిర్లక్ష్యం చేయడానికి గల కారణం ఏమిటి?